నామినేషన్ అంటేనే హడావుడి అసలు ఎక్కడైనా పొలిటికల్ గానీ ఏదైనా చూసుకున్నా, కానీ ఇప్పుడు అడ్వకేట్ సంబంధించింది, ఇప్పుడు ఈ బార్ సంబంధించింది ఈ నామినేషన్ ఎలా జరుగుతుంది ఇక్కడ?
5 సంవత్సరాలు బార్ కౌన్సిల్ ఎలక్షన్ జరగకపోవటం వలన మరి ఈరోజు పెద్ద ఎత్తున హైకోర్టులో బార్ కౌన్సిల్ మెంబర్గా ఎన్రోల్ అది కంటెస్ట్ చేస్తా ఉన్నారు. ఆ ప్రకారంగా ఈరోజు మరి ఇస్మాయిల్ గారి యొక్క నామినేషన్కి భారీ ఎత్తున అన్ని యొక్క బార్ల నుంచి తరలి రావడం జరిగింది. ఈ యొక్క నామినేషన్కి అందరూ కూడా మరి ఎక్కువ మొత్తంలో దాదాపు 100 అబౌవ్ దాటి కూడా ఇక్కడ నామినేషన్ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క ప్రతిష్టాత్మకంగా అందరూ ఈ యొక్క బార్ కౌన్సిల్ ఎలక్షన్ తీసుకోవడం వలన 5 సంవత్సరాలు గ్యాప్ రావడం వలన దీనికి ఎక్కువ మంది నెంబర్స్ నామినేషన్ వేయడం జరుగుతూ ఉంది.
ఇస్మాయిల్ గారిని ఎంచుకోవడం వల్ల ఏంటి అంటే ఆయన్నే కావాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఇస్మాయిల్ గారు ఏంటంటే ఆయన అందరితో కలిసిపోయేటువంటి వ్యక్తి. ఫస్ట్ మనతో మంచి మనస్తత్వం, అందరితో కలిసిపోయేటువంటి మరి స్వభావం కలిగినటువంటి వాళ్ళు, అన్ని ఫ్రెండ్లీ నేచర్. సో ఏదన్నా రేపొద్దున బార్ సెలక్షన్ బార్ కౌన్సిల్ సంబంధించినటువంటి ఏమైనా ఒక సమస్యలు ఉన్నట్లయితే మనకి ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తే ఆయన చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల ఇస్మాయిల్ గారు అంటే ఎవరో తెలియనటువంటి వాళ్ళు కూడా ఆయన ఒక 5 నిమిషాలు మాట్లాడితే చాలా మంది ఫ్రెండ్లీ నేచర్గా మేము ఉన్నాం సార్, మేము సపోర్ట్ చేస్తాము, మీరు తప్పకుండా గెలుస్తారు, తప్పకుండా ఏ అప్లికేషన్ ఉన్నా కూడా మీకు అవసరమైతే ఫస్ట్ లేదంటే సెకండ్ ఓట్ అయినా మేము ఇస్తామని చెప్పి అనేక బార్లో నేను కూడా వారమ్మటి వెళ్ళడం జరిగింది. అందరూ కూడా మరి మాట ఇస్తూ ఉన్నారు. సో ఇస్మాయిల్ గారు ఉండటం మూలాన ఒక బార్లో జరుగుతున్న కొన్ని ఇక్కడ బార్ కౌన్సిల్లో కొంత ఫండ్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇంకా ఏదన్నా మరి బార్ అసోసియేషన్లో కావాల్సినటువంటి ఫండ్స్ కానివ్వండి, మిగతా న్యాయవాదులకు కావాల్సిన ఇల్లు కానివ్వండి, మెడికల్ ఇన్సూరెన్స్ కానివ్వండి, అనేక విషయాల్లో వాళ్ళకి కొంత విజన్ ఉంది. ఇది చేయాలి, ఏదన్నా అడ్వకేట్స్కి మేలు చేయాలనేటువంటి ఒక మంచి సదుద్దేశంతో ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇస్మాయిల్ గారు గెలుస్తారు ఆ బార్ కౌన్సిల్ మెంబర్గా. అదేవిధంగా ఆయన బార్ కౌన్సిల్ మెంబర్ అయిన తర్వాత తప్పకుండా అడ్వకేట్స్కి వెల్ఫేర్ సంబంధించి తప్పకుండా ఫైట్ చేస్తారనే నమ్మకం మాకుంది.
సార్, మీ సపోర్ట్ ఎవరికి ఇప్పుడు?
డెఫినెట్లీగా ఇక్కడ ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 200 మంది వచ్చారు. ఈ వచ్చిన మేమందరం వచ్చామంటే ఈరోజు సండే పూట మా సెలవు దినంలో మా ఈజీ టైంలో వచ్చాము అంటే షేక్ ఇస్మాయిల్ గారికి సపోర్ట్ చేయడానికి వచ్చామండి అందరం.
ఓకే, ఎందుకు అందరు ఇస్మాయిల్ గారు అంటారంటే మీరు పెద్దవాళ్ళు, యంగ్స్టర్ తను, కానీ తనకే ఎందుకు, దేని గురించి అయినా పోరాడుతున్నారా న్యాయవాదుల కోసం ఇస్మాయిల్ గారు ఏమన్నా?
ఆయన డెఫినెట్గా పోరాడుతున్నారండి. మీ ఇస్మాయిల్ గారు ఉన్నారంటే 24/7 అవైలబుల్లో ఉంటారండి ఆయన.
ఓకే,
మనకి ఏ సమస్య వచ్చినా నేనున్నాను అని అనుకునే మనిషి అండి. మనకి ఏదైనా విషయం వచ్చి ఉంది, ఏదైనా మాట్లాడాలంటే ముందుకు నడిచే వ్యక్తి అండి ఆయన. సో నా వరకు నేను కొన్ని సమస్యల్లో నేను ఆయన్ని అప్రోచ్ అయినప్పుడు ఆయన తన సొంత సమస్యగా తీసుకుని దాన్ని పరిష్కరించారండి. ఆయన నన్ను ఒక క్లయింట్ లా చూడలేదు, బాధ్యతగా తీసుకుని, తన సొంత బాధ్యతగా తీసుకుని దాన్ని ప్రవర్తించారండి.
బాధ్యతగా.
ఆయన మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబుల్ ఉంటారు. మంచి వ్యక్తి. మనకు అంతకన్నా ఏం కావాలండి? ఇప్పుడు చాలా బిజీగా ఉండేవాళ్ళు ఎలక్ట్ అయ్యారనుకోండి, మనం మన ఫోన్ కూడా లిఫ్ట్ చేసే పరిస్థితులు ఉండరు. ఈయన ఎప్పుడు ఫోన్ చేసినా మనం లిఫ్ట్ చేస్తారు, సమాధానం ఇస్తారండి. సో అందుకని మనకి అవైలబుల్ ఉండి మనతో పాటు నడిచే వ్యక్తి కావాలని మనం ఇస్మాయిల్ గారిని సపోర్ట్ చేస్తున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ?
యాక్చువల్లీ నా పేరు వచ్చి ఎంఎస్ ఆఫీసుల్లా, నేను పులివెందుల బార్ నుంచి వచ్చాను. ఎస్పెషల్లీ సపోర్ట్ అంటే ఎవ్రీ జూనియర్ అడ్వకేట్ అనేది ఒక బేస్ లాగా వెళ్ళిపోయింది. ఇస్మాయిల్ సార్ అనేది ఒక వైబ్ అయిపోయింది.
ఎందుకు
ఎందుకంటే ఆయన well educated and also he will be explore more and more opportunity to have a guide a person in every phase of junior advocate కానీ, తన యాక్ట్స్ ప్రొవైడ్ చేయడంలో కానీ, తను చెప్పే విధానంలో కానీ, ఒక పర్సన్ని ఎలా మూవ్మెంట్ చేసి నువ్వు చేయగలవు అనే స్పోర్ట్స్ స్పిరిట్ ని మా జూనియర్ అడ్వకేట్స్ నింపడానికి తను మొదటి కారణమయ్యారు.
అంటే మీ లాయర్లకి ఏదన్నా అంటే అందరూ మనుషులమే కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో ఇబ్బంది ఉంటాయి. మీ లాయర్లకైనా జూనియర్లకి ఇబ్బంది ఉంటే ఇస్మాయిల్ గారు రెడీగా ఉంటారని నమ్మకం మీకుందా?
నమ్మకం ఉంది కాబట్టి ఎక్కడో ఉన్న పులివెందుల నుంచి ఇక్కడకున్న అమరావతి హైకోర్టుకి స్వతహాగా వచ్చాను. వాళ్ళకి సపోర్ట్ చేయడానికి సర్వదా కృషి చేస్తూ నాకంటూ ఉన్న మిత్రులు కానీ, యంగ్ అడ్వకేట్స్ కానీ నేను రిప్రజెంట్ చేపిస్తూ ఇస్మాయిల్ సార్ని గెలిపించాలని కోరుకుని వచ్చాను పర్సన్ని నేను.
ఎవ్రీ వర్డ్ యాంగ్జైటీగా చాలా పాజిటివ్ గా చెప్తున్నారు కదా, ఆయన మిమ్మల్ని ఏదన్నా ఒక విషయంలో అంటే మోటివేట్ చేయడం కానీ, మీకు ఇలా చేసుకొని జూనియర్స్ సపోర్ట్ చేయడం కానీ ఏదైనా సందర్భం మీ ఇరువురి మధ్య ఉందా?
డెఫినెట్లీ ప్రెసెంట్ అయితే లేదు కాబట్టి, కానీ ఫ్యూచర్ లో ఉండే హోప్ అయితే తను కల్పించారు. యాజ్ ఏ అడ్వకేట్ గా చాలా సమస్యలు ఉంటాయి, కానీ అడ్వకేట్స్ ఫండ్ కానీ ఇలాంటివన్నీ చేస్తానని వెల్ఫేర్ గురించి కానీ చాలా క్లీన్ అండ్ ఎక్స్ప్లెయిన్ గా చెప్పారు. అందువల్ల నేను చాలా అభినందబడిన.
ఎంత పర్సంటేజ్ రావచ్చు ఇస్మాయిల్ గారికి?
Maybe definitely more than 70% అని నేనైతే బిలీవ్ చేస్తున్నా స్ట్రాంగ్లీ.
ఖచ్చితంగా, షూర్. ఎక్కడి నుంచి వచ్చారు, మీ సపోర్ట్ ఎవరికి?
మేము కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి వచ్చామండి. మా సపోర్ట్ వచ్చేసి ఇస్మాయిల్ సార్ గారికి మా పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాము. ఎందుకంటే సార్ మా జూనియర్స్ తరఫున అందరికీ అండగా ఉంటానని చెప్పారు. ఆ నమ్మకం ఉంది కాబట్టి మేము 400 కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడ విజయవాడ వరకు అమరావతికి వచ్చి సార్కి మేము మద్దతు ప్రకటిస్తున్నాము.
మీ జూనియర్స్ కి అండగా ఉంటా అన్నారు. అసలు మీ జూనియర్స్ అడ్వకేట్స్ కున్న మెయిన్ ప్రాబ్లం ఏంటి, దేనికి అండగా ఉంటానని చెప్పారు?
మా జూనియర్స్ అంటే మేము ఇంత కష్టపడి చదివి ఇంత ప్రాక్టీస్ చేస్తున్నా మాకంటూ ఒక శాలరీ ఉండదండి. కనీసం మాకు పెట్రోల్ ఖర్చులు కానీ, మొబైల్ రీఛార్జ్ కానీ అన్ని మా ఈ సొంత ఖర్చులు మేమే చూసుకోవాలి. అలాంటిది మాకు ఒక ఫండ్ అనేది ఇస్తామని గవర్నమెంట్ 10,000 స్టైఫండ్ ఇస్తామన్నారు. అది ఇంతవరకు రిలీజ్ అవ్వలేదు. అది ఇస్మాయిల్ సార్ దాని మీద మేము కృషి చేస్తాము. జూనియర్ అడ్వకేట్ ఎవరైతే ప్రాక్టీస్ లో ఉన్నారో ప్రతి ఒక్కరికి స్టైఫండ్ అందేలా చేస్తాము అని సార్ చెప్పారు.
అంటే మీ ఎదుగుదలకి బాటగా ఇస్మాయిల్ గారు అయితే ఉన్నారు.
ఉన్నారు మేడం, ఖచ్చితంగా ఉన్నారండి. మేమే కాదు, మా జూనియర్స్, మా కడప జిల్లా తరఫున మేము మొత్తం కడప జిల్లా మొత్తం మేము ఎలక్షన్ క్యాంపెయిన్ చేశాము. అక్కడ అందరితో మాట్లాడిన తర్వాత సార్ గెలుస్తారనే నమ్మకంతోనే ఇంత దూరం వచ్చాము.
ఎంత పర్సెంటేజ్ రావచ్చు
పర్సంటేజ్ అంటే ఓటింగ్ తర్వాత తెలుస్తుందండి.
గెలుపుకి? అంటే ఉంటది కదా మీ డిస్కషన్ లో మీకు ఉంటది కదా, ఈసారి ఇస్మాయిల్ గారికి ఇంత పర్సెంటేజ్ వస్తుంది, 100%
100% వస్తారండి. మాకు తెలిస్తే మా సార్ కదా, అందుకే మేము చెప్తాము, రావాలనే కోరుకుంటాము.
రావాలని కోరిక 100%.
అవును మేడం, ఖచ్చితంగా. Thank you.
Madam, ఇప్పుడు చాలా మంది అడ్వకేట్స్ దగ్గర వాయిస్ తీసుకుంటూ ఉన్నాం. అసలు ఇస్మాయిల్ గారికి మాత్రమే సపోర్ట్ ఎందుకు, ఎంతమంది మొత్తం ఇస్మాయిల్ గారికి సపోర్ట్ అని ఎందుకు అంటున్నారు?
ఎందుకంటే మేడం, ఇప్పుడు ఆయన యంగ్స్టర్, సో ఎక్స్పీరియన్స్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా కూడా ఎలక్ట్ కంటెస్ట్ చేస్తున్నారు. సో ఈయన ఫ్రెష్ క్యాండిడేట్, ఈయన వాయిస్ రేస్ చేస్తారు, ఈయనకి కేపబిలిటీ ఉంది. ఆ వాయిస్ రేస్ చేసి అందరికీ అండగా నించునే కేపబిలిటీ ఉంది కాబట్టి, ఆయన యంగ్స్టర్ కాబట్టి అన్ని చోట్ల ఆయన ఏదైనా కానీ సాధించగలరు అని ఒక మాకు దృఢంగా మాకు ఇది ఉంది కాబట్టి, విశ్వాసం ఉంది కాబట్టి మేము ఆయనకి సపోర్ట్ చేస్తున్నాము.
ఓకే, అసలు ఆయన ఒకవేళ మీకు ఒక్కొక్కరికి ఇప్పుడు లేడీ అడ్వకేట్స్ కూడా కొంతమంది ఉంటారు, కొన్ని కూడా మీకు కూడా కొన్ని చేయాల్సినవి ఉంటాయి. అలాంటి ఏమైనా హామీలు ఈ సార్ వస్తే మాకు చేస్తారు ఇస్మాయిల్ గారు అంటే ఏమైనా ఉన్నాయా?
చేస్తారు, తప్పకుండా తప్పకుండా చేస్తారు మేడం.
చేస్తారు,
చేస్తారు. అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, బయట నుంచి ఇలాగా కడపలో నుంచి వాళ్ళు వచ్చే వాళ్ళు ఉన్నారు. చాలా మంది అవుట్ సైడర్స్, చాలా మంది అవుట్ ఆఫ్ స్టేషన్ వాళ్ళు చాలా మంది వచ్చి ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం. వాళ్ళకి ఒక హెల్ప్ డెస్క్ అంటూ పెట్టి వాళ్ళకి సపోర్ట్ చేసి, వాళ్ళకి హెల్ప్ చేసి, వాళ్ళకి ఎలాగా మనకి ఉండే విధంగా ఎలా ఉండాలి అనేది మొత్తం చూస్తారు.
చూస్తారు. సార్, ఇస్మాయిల్ గారికి మీ సపోర్ట్ ఎంతవరకు ఉంది?
నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు మొహమ్మద్ రఫీ షేక్. నేను Gudivada bar association, Krishna district. మరి షేక్ ఇస్మాయిల్ గారు స్టేట్ బార్ కౌన్సిల్లో కంటెస్ట్ చేస్తున్నారు. ఆయనకి మద్దతుగా మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మేడం గారు, మేము ఇస్మాయిల్ గారికి పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ఇక్కడ గుడివాడ నుంచి ఒక 20 మంది అడ్వకేట్స్ రావటం జరిగింది.
ఓకే, అసలు ఇస్మాయిల్ గారికి మీరు ఎందుకంటే చాలా మంది ఉంటారు కానీ ఇస్మాయిల్ గారికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
చాలా మంది బార్ కౌన్సిల్ మెంబర్ గా పోటీ చేస్తున్నారు. మీరు అన్న క్వశ్చన్ ప్రకారం ఇస్మాయిల్ గారు యంగ్ అండ్ డైనమిక్ పర్సనాలిటీ అండి. ఎందుకంటే అడ్వకేట్స్ యొక్క వెల్ఫేర్ ఫండ్ గురించి, ఇన్సూరెన్స్ గురించి, అదేవిధంగా జూనియర్ అడ్వకేట్స్ కి స్టైఫండ్ గురించి, అదేవిధంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి ఆయన ఫైట్ చేయడానికి ప్రయత్నించే తీరు, ఆయన చెప్పే విధానం మాకు బాగా నచ్చడం వల్ల మేము ఇస్మాయిల్ గారికి పూర్తిగా మద్దతు తెలపాలని చెప్పి నిర్ణయించుకున్నామండి.